Hattrick విజయాలతో ఆకట్టుకున్న యంగ్ హీరో జూనియర్ ఎన్టీఆర్ బావమరిది నార్నె నితిన్ వివాహం అక్టోబర్ పదిన హైదరాబాద్ శివారులోని శంకరపల్లిలో అత్యంత ఘనంగా జరిగింది. శివాని తాళ్లూరిని నితిన్ వివాహం చేసుకున్నాడు. ఈ పెళ్లి వేడుకకు నందమూరి, దగ్గుబాటి కుటుంబాలతో పాటు టాలీవుడ్కు చెందిన పలువురు ప్రముఖులు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. ముఖ్యంగా నార్నె నితిన్ బావ యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ తన భార్య లక్ష్మీ ప్రణతి, ఇద్దరు కుమారులు అభయరామ్, భార్గవ్ రామ్లతో కలిసి పెళ్లి హంగామాలో సందడి చేశారు. పెళ్లి పనులను ఎన్టీఆర్ దగ్గరుండి చూసుకున్నాడు. ఈ మెగా వెడ్డింగ్ ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నార్నె నితిన్ ను వివాహం చేసుకున్న శివాని తాళ్లూరి బ్యాక్గ్రౌండ్ భారీగానే ఉంది. ఈమె కూడా సినీ కుటుంబం నుంచి వచ్చిందే. ఈమె నెల్లూరు జిల్లాకు చెందిన వ్యాపారవేత్త, ప్రముఖ రాజకీయ నేపథ్యం ఉన్న తాళ్లూరి వెంకటకృష్ణ ప్రసాద్ స్వరూప దంపతుల కుమార్తె. వీళ్ళకి సీనియర్ హీరో దగ్గుబాటి వెంకటేష్ కుటుంబంతో దగ్గరి బంధుత్వం ఉంది. వెంకటేష్ కు ఇప్పుడు నార్నె నితిన్ పెళ్లి చేసుకున్న శివాని కూతురు వరుస అవుతుంది. అంటే నితిన్ అల్లుడన్నమాట. ఈ వివాహంతో నార్నె, దగ్గుబాటి కుటుంబాలు కూడా బంధుత్వం కలుపుకున్నాయి. శివాని వ్యక్తిగత వివరాలు, వృత్తిపరమైన వివరాలు ఇంకా పూర్తిగా తెలియాల్సి ఉంది. నితిన్ శివానీల నిశ్చితార్థం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మూడున హైదరాబాద్లో అత్యంత వైభవంగా జరిగింది. నార్నె నితిన్ వివాహ వేడుకకు ఇరు కుటుంబాల బంధువులతో పాటు తెలుగు సినీ పరిశ్రమకు చెందిన ప్రముఖులు భారీగా హాజరయ్యారు. ప్రత్యేకించి జూనియర్ ఎన్టీఆర్ తన సాంప్రదాయ దుస్తులతో సరికొత్త లుక్లో కనిపించి అందరినీ ఆకర్షించాడు. వివాహానికి హాజరైన వారిలో హీరోలు దగ్గుపాటి వెంకటేష్, నందమూరి కళ్యాణ్ రామ్ లాంటి వాళ్లతో పాటు రాజీవ్ కనకాల సహా తారక్తో అనుబంధం ఉన్న వాళ్లంతా వచ్చారు. కొరటాల శివ సహా చాలా మంది దర్శక నిర్మాతలు హాజరయ్యారు. పెళ్లిలో ఎన్టీఆర్ హుషారుగా తనదైన శైలిలో అందరినీ ఆహ్వానిస్తూ పెళ్లి కొడుకు తరపున అన్ని బాధ్యతలను చూసుకోవడం హైలైట్ గా నిలిచింది. నార్నె నితిన్ విషయానికి వస్తే మ్యాడ్ సినిమాతో హీరోగా పరిచయమైన ఈ కుర్రాడు I, mad two సినిమాలతో వరుస విజయాలు అందుకున్నాడు. ప్రముఖ పారిశ్రామికవేత్త నార్నె శ్రీనివాసరావు కుమారుడు అయిన నితిన్ బావ ఎన్టీఆర్ అండతో హీరోగా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఓ ఇంటివాడైన నార్నె నితిన్ ఇకపై వ్యక్తిగత జీవితాన్ని, సినీ కెరీర్ను బ్యాలెన్సింగ్ గా ముందుకు తీసుకెళ్లాలని ప్లాన్ చేస్తున్నాడు. ఈ కొత్త ప్రయాణంలో నితిన్ కు శివానికి శుభాకాంక్షలు వెలువెత్తుతున్నాయి.